హలో అండి, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములండి. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు, తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట మమ్ము భువిపై నుంచి పువ్వులాగా తుంచేస్తున్నావు, పిమ్మట మమ్ము భువిపై నుంచి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. కులములోన పుట్టించావు కూటికి భేదం చేసావు, కులములోన పుట్టించావు కూటికి భేదం చేసావు. కర్మబంధాల ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు, కర్మబంధాల ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. కోటీశ్వరునే చేసావు కోటలెన్నో కట్టించావు, కోటీశ్వరునే చేసావు కోటలెన్నో కట్టించావు. సిరి సంపదలు శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు, సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. ప్రాణం పోసావా మహేష మనిషిగా చేసావా. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా.